ఒక్క ఫోన్ కాల్ ఆ దేశంలో మంటలు రేపింది. ఒక్క ఫోన్ కాల్ ఏకంగా ఆ దేశ ప్రధానికి పదవి గండం తెచ్చిపెట్టింది. ఒక్క ఫోన్ కాల్ ఓ యువ మహిళా నేత కెరియర్ని ప్రమాదంలో పడేసింది. అసలే వైరల్ న్యూస్కు కేరాఫ్ ఆ దేశం. ఇప్పుడు ఓ ఫోన్ కాల్ లీక్ కావడం మరింత వైరల్ అయ్యింది. దేశ ప్రధానితో వైరం పెంచేలా చేసింది. ఇంతకు ఆ ఫోన్ కాల్లో ఏముంది?
థాయ్‌లాండ్ వైరల్ న్యూస్కు కేరాఫ్. అక్కడి వంటకాలు వైరలే, అక్కడి పాటలు వైరలే, అక్కడి మసాజ్ సెంటర్లు, బీచ్లు అంతకన్నా వైరలే. ఒకప్పుడు థాయ్‌లాండ్ పేరు చెప్తే అందరికీ గుర్తుకొచ్చేది మసాజ్ సెంటర్లు, బ్యాంకాక్ బీచ్లు. కానీ ఇప్పుడు మనకు గుర్తుకొచ్చేది ఇదిగో ఈ పాట. ఈ పాట ఎంత వైరల్ అయిందో తెలుసుగా. థాయ్‌లాండ్ మ్యూజిక్ను మరో లెవెల్కు తీసుకెళ్లింది. ఇప్పుడు లేటెస్ట్గా మరో వైరల్ న్యూస్ ప్రపంచాన్ని కాదు ఆ దేశాన్నే షేక్ చేస్తోంది. ఏకంగా ఆ దేశ ప్రధానికే కష్టాలు తెచ్చిపెట్టింది. ఫోన్ ట్యాపింగ్ ఆ దేశ యంగ్ ప్రైమ్ మినిస్టర్ను ఇరకాటంలో పడేసింది. థాయ్‌లాండ్ కంబోడియా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే సిచ్యువేషన్. ఇలాంటి పరిస్థితుల్లో కంబోడియా మాజీ ప్రధాని హున్సేన్కు థాయ్ ప్రధాని షినవత్రా ఫోన్ చేశారు. అంకులంటూ సంబోధిస్తూ తన దేశంలోని పరిస్థితులను వివరించారు. ఈ సందర్భంగా థాయ్ ఆర్మీ కమాండర్ తనకు వ్యతిరేకంగా ఉన్నాడని పేర్కొన్నారు. అయితే వీరిద్దరి మధ్య జరిగిన ఫోన్ కాల్ సంభాషణ లీకైంది. సాధారణంగానే కంబోడియా, థాయ్లాండ్ల మధ్య సంబంధాలు అంతంత మాత్రమే. సరిహద్దు వివాదాల కారణంగా సంబంధాలు మరింత దెబ్బతిన్నాయి. ఈ తరుణంలో ప్రధాని పొరుగుదేశం నేతతో మాట్లాడిన తీరు వివాదాస్పదమైంది. ఆమెపై విమర్శలు వెల్లువెత్తాయి. సొంత పక్షం నుంచే ఎదురుదెబ్బ తగిలింది. ప్రధాని ఫోన్తో తమ దేశ పరువు, ఆర్మీ గౌరవం దెబ్బతిన్నాయని ఆరోపిస్తూ షినవత్రా సంకీర్ణ ప్రభుత్వం నుంచి మిత్రపక్షాలు ఒక్కొక్కటిగా మద్దతు ఉపసంహరించుకుంటున్నాయి. అయితే పరిస్థితి చేయి దాటకముందే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పారు షినవత్రా. ఆర్మీతో ఎలాంటి విభేదాలు లేవని, కలిసి పనిచేస్తున్నామన్నారు. క్షమాపణలు చెప్పినా ఆందోళనలు తగ్గడలేదు. వెంటనే రాజీనామా చేయాలన్న డిమాండ్లతో నిరసనలు ఉధృతమయ్యాయి. థాయ్‌లాండ్ బిలియనీర్ మాజీ ప్రధాని తక్సిన్ కుమార్తెనే షినవత్రా. గత ఆగస్టులోనే షినవత్రా పదవి చేపట్టింది. ముప్పై ఏడేళ్లకే ప్రధాని పదవిని చేపట్టింది. థాయ్ దేశ చరిత్రలోనే అతిపిన్న ప్రధానిగా రికార్డు సృష్టించింది. రెండో మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించిన షినవత్రా ఫ్యాషన్స్లోనూ స్టైల్ ఐకాన్గా పేరు తెచ్చుకుంది. బ్యూటిఫుల్ పీఎంగా నెట్టింట వైరల్ అయ్యారు షినవత్రా. అయితే ఫోన్ ట్యాపింగ్ అది కాస్త లీక్ కావడంతో పదవికి గండం వచ్చింది. మరి ఈ సంక్షోభాన్ని ఎలా అధిగమిస్తుందో చూడాలి.